హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandupallatourammayi. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మరొక కొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడైతే నేను ప్రెగ్నెన్సీ సిరీస్ చేస్తున్నాను కదండి, అందులో భాగంగా ఇంకొక విషయం అయితే టాపిక్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ముందు వీడియోలో ఐయుఐ గురించి చెప్పుకున్నాం కదా, నెక్స్ట్ నాకు ఏ ట్రీట్మెంట్ చేశారు ఏంటనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఐయుఐ ఫెయిల్ అయిన తర్వాత లాప్రోస్కోపీ చేయించుకోమన్నారని చెప్పాను కదండి. లాప్రోస్కోపీ చేయించుకోమని చెప్పారు. ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి, నాకు చేసిన తర్వాత మళ్ళీ ఏ ట్రీట్మెంట్ ఇచ్చారనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఐయుఐ ఫెయిల్ అయిన తర్వాత లాప్రోస్కోపీ చేయించుకోమన్నారండి. దానికోసం ముందు రోజు ఈవినింగ్ అయితే రమ్మన్నారు నన్ను సృజన హాస్పిటల్లో. ముందు రోజు ఈవినింగ్ రమ్మన్నారండి నన్ను. ఆ రోజైతే ముందు రోజైతే ఏమీ స్పైసీ ఫుడ్ అయితే తినద్దని చెప్పారు. ఆ కాయగూరలే తినమని చెప్పారండి. ఈవినింగ్ 4 కల్లా రమ్మన్నారు. వెళ్ళాం. ఆ రోజు నైట్ అయితే 7 o'clock కల్లా నైట్ భోజనం అయితే చేసామని చెప్పారు. 7 తర్వాత ఏమీ తీసుకోవద్దని చెప్పారండి. నాకైతే లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ, HSG మూడు కలిపి అయితే చేశారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే లాప్రోస్కోపీ సజెస్ట్ చేయగానే మేము ఇంకో ఇద్దరు డాక్టర్స్ ఒపీనియన్ కూడా తీసుకున్నామండి. మా ఫ్యామిలీలో డాక్టర్ ఉన్నారు, వాళ్ళని కూడా అడిగాము వెళ్ళి. తను కూడా ఇంకో డాక్టర్కి కాల్ చేసి అడిగారు, చేయించుకోమని చెప్పారండి. చేయించుకుంటే పర్వాలేదని చెప్పారు. అండ్ ప్రాసెస్ ఏంటంటే ముందు రోజు నైట్ రమ్మన్నారండి. ఆ రోజు ముందు రోజు నైట్ మార్నింగ్ నుంచి ఫుడ్ అనేది స్పైసీ ఫుడ్ అది ఏం తీసుకోవద్దన్నారండి. బిర్యానీలు, చికెను, నాన్ వెజ్ ఏం తీసుకోవద్దన్నారు. వెజిటేబుల్ కర్రీ తీసుకోమని చెప్పారండి. ఆ రోజు ఈవినింగ్ 4 కల్లా రమ్మన్నారు. 4కి వెళ్ళాక 7 లోపల భోజనం అయితే చేసామని చెప్పారండి. 7 తర్వాత ఏం తినద్దని చెప్పారు. చెప్పిన తర్వాత నైట్ నేను లిమిట్గా ఇడ్లీ అయితే తినేసాను. తర్వాత ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారండి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత స్ప్రైట్లో ఏదో 2 బాటిల్స్ ఉన్నాయండి లిక్విడ్, అది ఏంటనేది నాకు తెలియదు మరి. ఆ లిక్విడ్ అయితే వేసి హాఫ్ లీటర్ స్ప్రైట్లో వేసి ఇచ్చి అది 9 o'clock లోపు తాగేయమని చెప్పారు. నేనైతే ఇనేమా అనుకుంటున్నానండి. అది తాగిన తర్వాత అయితే నాకు మోషన్స్ అయితే అవ్వాయి. నైట్ మొత్తం మోషన్స్ అవుతూనే ఉన్నాయి. ఈ మోషన్స్ అవుతాయి కానీ మనల్ని ముందు రోజు spicy food, biryanis, non veg ఏం తినద్దు అంటారు, వీక్ అయిపోతామని. అందుకే వెజిటేబుల్ కర్రీ అయితే తినమని చెప్తారండి.
ఆ స్ప్లిట్ అయ్యాక ఇంకా మోషన్స్ మార్నింగ్ వరకు అవ్వాయి. నైట్ అంతా ఇంక వాటర్ కూడా ఏం తీసుకోవద్దని చెప్పారు. మార్నింగ్ వాళ్ళు ఇంకా మానిటర్ చేస్తూ ఉంటారండి, బీపీ ఇవన్నీ చూస్తూ ఉంటారు. మార్నింగ్ వచ్చి బీపీ చూసి ఏం తినలేదు కదా అని అడిగారండి. ఏం తినలేదని చెప్పాను. అండ్ 11 o'clock అయితే స్టార్ట్ చేశారండి చేయడం. మనల్ని ప్రిపేర్ చేస్తారు కదా, ఆ డ్రెస్ అది వేస్తారు కదండి, ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన డ్రెస్ అది వేస్తారు కదా, అది వేసి ఆపరేషన్ థియేటర్లోకి అయితే తీసుకెళ్లారండి. అండ్ లాప్రోస్కోపీ అంటే ఎలా చేస్తారంటే మనకి టమ్మీ పైన 3 హోల్స్ అయితే చేస్తారండి. బొడ్డు పైన ఒక హోలు, ఈ పక్కన ఒకటి ఆ పక్కన ఒకటి 3 హోల్స్ చేస్తారు. నాకు 3 హోల్స్ అయితే చేశారు. ఆ 3 హోల్స్లోంచి మనకి చిన్న సన్నగా ఉంటాయండి, దానికి కెమెరాస్ ఉంటాయి, అవి లోపలికి అయితే పంపిస్తారు. కెమెరాస్లో ఉంటాయంటే అవి లోపలికి పంపించి మన గర్భసంచి ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, లోపల ఏమన్నా సిస్టులు ఉన్నాయా, నీటి బుడగలు ఉన్నాయా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కణితులు ఉన్నాయా, ఇవన్నీ చూడటానికి అయితే మనకి కెమెరా అయితే పంపిస్తారు. లాప్రోస్కోపీ వల్ల యూజ్ అవుతుందండి. హిస్టోస్కోపీ కూడా చేశారు, అది విజయనగరం నుంచి చేస్తారు. ట్యూబ్ టెస్ట్ అది ఎలా ఉంది ఏంటి అనేది, హెచ్ఐజీ టెస్ట్ మొత్తం అన్ని కలిపి అయితే చేశారండి నాకు లాప్రోస్కోపీ సర్జరీలో. కెమెరాస్ పెట్టి చేస్తారు. హిస్టోస్కోపీ అంటే మనకి కింద నుంచి చేస్తారు. హెచ్ఎస్జి అంటే మనకి గ్యాస్ ఫిల్ చేస్తారు కదా, మన పొట్ట ఉబ్బడానికి గ్యాస్ ఫిల్ చేస్తారంటండి ఫస్ట్ కింద నుంచి. పొట్టు ఉబ్బిన తర్వాత ఈ టమ్మీకి హోల్స్ చేస్తారు కదా, 3 హోల్స్, అందులోంచి కెమెరాస్ అయితే పంపించి మనకి లోపల అంతా ఎలా ఉంది ఏంటనేది చెక్ చేస్తారండి. నాకైతే అంతా బాగానే ఉందని చెప్పారు. మరి ఎందుకు చేశారో ఈ సర్జరీ అనేది నాకు అర్థం అవ్వలేదు. ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పారండి. నాకైతే వితిన్ 1 అవర్లో అయితే అయిపోయింది సర్జరీ. ఫస్ట్ రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత మనల్ని బెడ్కి అయితే కట్టేస్తారండి, మనకి మత్తు ఇస్తారు కదా. బెడ్ పైన పడుకున్న తర్వాత నాకు ముక్కుకి ఇచ్చారండి మత్తు. కొంతమందికి నడానికి చేస్తారంటే ఇంజక్షన్, నాకైతే అలా ఏం చేయలేదండి. చాలా మందికి హిస్టరోస్కోపీ చేసినప్పుడు నడానికి ఇస్తారని విన్నాను నేనైతే. నాకైతే నడానికి ఇవ్వలేదు, ముక్కుకి పెట్టారు మత్తు. ఆక్సిజన్ లాంటిది పెట్టి పీల్చమని చెప్పారండి. అది 2 సార్లు పీల్చగానే మత్తు అయితే ఎక్కేసింది. తర్వాత ఈ ప్రొసీజర్ అంతా ఉంటుంది. హోల్స్ చేసి ముందు మన టమ్మీలోకి గ్యాస్ ఫిల్ చేస్తారు ఉబ్బడానికి. టమ్మీ ఉబ్బకపోతే మనకి లోపల ఎలా ఉందో కనబడదు కదండి. ఆ గ్యాస్ ఫిల్ చేసిన కింద నుంచి ఫిల్ చేస్తారు గ్యాస్.
ఆ గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఆ టమ్మీకి 3 హోల్స్ చేస్తారు కదా, అందులోంచి కెమెరాస్ అయితే పంపిస్తారు. లోపలంతా ఎలా ఉంది, ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా, సిస్టులు ఉన్నాయా, ఇవన్నీ చూస్తారండి. చూసిన తర్వాత నాకైతే ఒక స్టిచ్ అయితే పడింది. 2 హోల్స్కి స్టిచ్చెస్ ఏం పనిలేదు, ఓన్లీ 1 హోల్కి అయితే స్టిచ్ పడిందండి. అది నార్మల్గా బాడీలో కలిసిపోతుందని చెప్పారు. నాకు 1 అవర్లో అయితే అయిపోయింది సర్జరీ అనేది. మత్తు వదిలిపోయాక రూమ్కి అయితే షిఫ్ట్ చేశారండి. రూమ్ షిఫ్ట్ చేసిన తర్వాత అలా బీపీ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు, బీపీ చెక్ చేస్తూ ఉన్నారు. అలా ఈవినింగ్ వరకు అలా పడుకునే ఉండమన్నారండి నన్ను. ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అడిగితే ఏం ప్రాబ్లం ఏం లేదు, ట్యూబ్స్ ఓపెన్గానే ఉన్నాయి, ఏం సిస్టులు ఏమీ లేవు, అంతా బాగానే ఉందన్నారు. అని ఈవినింగ్ వరకు రెస్ట్లో ఉండమన్నారండి. ఈవినింగ్ లేచి కూర్చోమన్నారు. అప్పటి వరకు అయితే ఏం తినద్దని చెప్పారండి ఈవినింగ్ వరకు. అలా బాటిల్ ఎక్కుతూ ఉంది, ఓన్లీ సెలైన్ ఒకటే పెట్టారు. ఈవినింగ్ లేచాక ఒక 7 o'clock టైంకి ఇడ్లీ అయితే తినమన్నారండి. ఇడ్లీ తీసుకుని తిన్నాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నన్ను డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ 1 వీక్ తర్వాత రమ్మన్నారండి. మెడిసిన్స్ ఇచ్చారు. 1 వీక్ కూడా మనకు ఆ స్టిచ్చెస్ తగ్గనాకి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. అండ్ పొట్టలోకి మనకి గ్యాస్ అయితే ఫిల్ చేస్తారు కదా, అది తగ్గడానికి వాటర్ అయితే ఎక్కువ తాగమన్నారండి. ఒక 10 days 15 days వరకు అయినా సరే ఆ టమ్మీ అయితే ఫుల్గా ఉన్నట్టు అనిపించింది, ఉబ్బిపోయినట్టుండి అనిపించింది, ఆవేశంలో వచ్చినట్టు అనిపించింది అండి. అది గ్యాస్ ఎఫెక్ట్ అంట. అది తగ్గడానికి వాటర్ ఎక్కువ అయితే తీసుకోమన్నారు. అలాగే వాటర్ ఎక్కువ తీసుకునేదాన్ని. 1 వీక్ తర్వాత మనకి 1 వీక్కి కూడా పెయిన్కి ఆ స్టిచెస్ తగ్గడానికి మెడిసిన్స్ అయితే ఇస్తారండి. అవి తీసుకుని అయితే డిశ్చార్జ్ అయిపోయాము. నెక్స్ట్ 1 వీక్ తర్వాత మళ్ళీ వెళ్ళాము. వెళ్ళి చెక్ చేసి అంత బాగానే ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత మనకి లాప్రోస్కోపీ చేయడం వల్ల పీరియడ్ అనేది నార్మల్గా రాదంటండి. పీరియడ్ రావడానికి అయితే మనకి మెడిసిన్స్ అయితే ఇచ్చారండి. లాప్రోస్కోపీ మనకి లాస్ట్ మంత్ పీరియడ్ వచ్చిన 21వ రోజు నుంచి మనకి లాప్రోస్కోపీ అనేది ఎప్పుడు చేస్తారంటే పీరియడ్ వచ్చిన 18th day నుంచి 12th day లోపు చేస్తారండి. నాకు 10th డేనో 11th డేనో ఎప్పుడో చేశారు, ఐడియా గుర్తులేదు, మర్చిపోయాను. చేసిన తర్వాత మనకి లాస్ట్ మంత్ పీరియడ్ వస్తుంది కదా, ఆ పీరియడ్ నుంచి లెక్కేసుకుని 21 రోజు నుంచి అయితే మెడిసిన్స్ వేసుకోమని ఇచ్చారండి. మళ్ళీ పీరియడ్ రావడానికి 5 డేస్కి అయితే ఇచ్చారు. రోజుకి 2 ట్యాబ్లెట్లు, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. అవి అయిపోయిన తర్వాత పీరియడ్ అయితే వస్తుందని చెప్పారండి. అవి వేసుకున్న 1 వీక్కి నాకు పీరియడ్ అయితే వచ్చింది. పీరియడ్ వచ్చింది సెకండ్ డే రమ్మన్నారు, వెళ్ళాం. మళ్ళీ స్కాన్ చేశారు.
స్కాన్ చేసి మళ్ళీ మెడిసిన్ అయితే ఇచ్చారండి. 1 వీక్ మెడిసిన్ ఇచ్చారు. మళ్ళీ రమ్మన్నారు స్కానింగ్కి. 10th day రమ్మన్నారు. 10th day వెళ్ళాము. 10th day వెళ్ళిన తర్వాత మళ్ళీ స్కాన్ చేసి ఇంకా ఎగ్ డెవలప్మెంట్ ఇంకా కొంచెం తక్కువగా ఉంది, 10 mm ఉంది. మళ్ళీ 2 డేస్ తర్వాత రమ్మన్నారండి. మళ్ళీ 2 డేస్ తర్వాత వెళ్ళాం. సరే ఎగ్ క్వాలిటీ బాగానే ఉంది, నెక్స్ట్ డే ఈరోజు ఇంజెక్షన్ అయితే చేయించేసుకోండి, నెక్స్ట్ డే అయితే ఐయుఐ చేస్తామని చెప్పారండి. మళ్ళీ ఐయుఐ సజెస్ట్ చేశారు. మళ్ళీ ఐయుఐ చేశారు. ప్రస్తుతానికి ఆ మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ మంత్ అయినా ప్రెగ్నెన్సీ వస్తుందా లేదనేది, వచ్చిందా లేదనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. లాప్రోస్కోపీ అంటే మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మనకి పీరియడ్ వచ్చిన 8th day నుంచి 12th day లోపు చేస్తారండి లాప్రోస్కోపీ అనేది. టమ్మీకి 3 హోల్స్ చేసి అందులో కెమెరాస్ అయితే పంపించి మన లోపల గర్భసంచి అంతా ఎలా ఉందనేది చెక్ చేస్తారు. ఇది పెయిన్ఫుల్ అంటే మనకి